Nursery అమ్మటి ఒక ఎకరం అరటి వేసాము. మా చేలోయే దుంపలు తవ్వుకొచ్చి వేసాము. అందుకే పెద్ద పెద్దవి తీసుకొచ్చాము. మామూలుగా వేసే వేరే చోట అయితే చిన్న చిన్న పిలకలు తీసుకొచ్చేస్తారు. ఇలా దారం కొలతలు బట్టి వేయాలి. అరటి పిలకలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేసాము. అరటి పిలక ఎలాగేసినా బతుకుద్ది, తడి ఉంటే సరిపోద్ది. దా దారం కొలత ఇలా పెట్టి వేయాలి. మొక్కకి మొక్కకి మధ్య ఆరు అడుగులు, సాలుకు సాలుకు మధ్యలోనేమో తొమ్మిది అడుగులు గ్యాప్ ఉంచి వేయాలి. ఇలాగ తాడు ఆదరణ ఒకళ్ళు ఇదరణ ఒకళ్ళు ఉండి పట్టుకుంటారు, మధ్యలో వాళ్ళు వేస్తుంటారు. పిలకలు లావుగా ఉన్నాయని పారతో తీస్తున్నారు. మామూలుగా అయితే చేత్తో తీసేయనియచ్చు, పారతో అయితే తొందరగా ఉంటుందిలే అని చేత్తో తీయటానికి కొంచెం కష్టంగా ఉంటుందని పారతో వేస్తే ఈజీగా అయిపోతుంది. అరటి పిలక వేయటం చాలా తొందరగా అయిపోద్ది. చేను మొక్కకి మొక్కకి గ్యాప్ చాలా ఉంటుందిగా. ఎవరేసినా ఇలా దారం కొలత పెట్టి వేయాల్సిందేను. చిన్న పిలకలైతే అలా చేత్తో తీసేసినా కూడా బాగానే ఉంటుంది. అసలు ఎమ్మటే బతుకుతాయి అరటి పిలకలు, తెల్లారికే ఏర్లు వచ్చేస్తాయి.